మీతో నేను కార్యక్రమంలో భాగంగా వికారాబాద్ నియోజకవర్గం బంట్వారం మండలంలోని సుల్తాన్ పూర్ గ్రామంలో వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్.
ఏం కావాలి?
గట్టిగా పిలవాలి.
అవుతుంది అవుతుంది, టైం పడుతుంది.
ఒక్కరికి వస్తుంది కింద మీరు ఇప్పుడు మీరే చేసుకోవాలి. ఎప్పటి నుంచి పోతున్నాయి అవి? మస్తు చాలా నీళ్ళు పోతున్నాయి అవి. సెక్రటరీ ఎవరు?
అది పెడితే వాటర్ రావు కదా, బంద్ చేసుకోవాలి పెట్టి.
అట్లా లేదు, మళ్ళా ఏదో ఒకటి చేయాలి, ఒట్టి పోతున్నాయి కదా.
పట్టుకోవడానికి సరిపోతలేవు. ఆరు కిలో పట్టుకొస్తున్నాయి ఒకటి వేస్ట్ అవి కొంచెం.
అప్పటి వరకు బట్ట పెట్టమ్మా, బట్టలన్నా పెట్టుండి.
ఏదో ఏదన్నా పెట్టి బంద్ చేయాలి కదమ్మా.
దానికి అలా నాలుగు ఉంది కదా, ఇంక వచ్చింది అది పెడితే తర్వాత మళ్ళీ తీసేసుకో. అట్లా ఒట్టి పడే.
ఏడికెళ్ళి ఏడికి తీసుకుపోతున్నావు పాలు? ఏ అన్న ఆ అన్న ఇంటికెళ్ళి ఏడికి తీసుకుపోతున్నావు? రోజు తీసుకుపోతావు నువ్వే? నువ్వు స్కూల్కోవా మరి? ఎన్నో తరగతి చదువుతున్నావు? ఈరోజు పోవా? ఎందుకు? ఏ లక్ష్మమ్మ బాగున్నావా?
బాగున్నాం సార్, బాగున్నాం.
మనం పెన్షన్ రాలేదా? రాలేదా? ఇప్పుడు అప్లై చేయించి పెట్టిండ్రు కదా, అప్లై చేసి
ఆమెకి ఇల్లు లేదు, పింఛన్ లేదు సారు.
బయటనే వండుతున్నారు,
బయటనే
మాడిపోవాలి అది. మరి గ్యాస్ లేదా ఇంట్లో?
ఉంది.
గ్యాస్ ఉన్నది కదా.
గ్యాస్ సేవ్ సేవ్ చేస్తున్నాం, save save.
Save gas
ఇక మరి గంటంత ధరలు చేసిండ్రు, అందుకని ఓ ఇట్లా పొగతోటి.
ఇక మరి రేట్లు బాగా పెంచారు సారు.
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది వందలు చిల్లర అయిందా? తొమ్మిది వందలు
మాకేం లేదు సారు, కష్టం మీదనే బతకాలి.
వెయ్యి రూపాయలు.
nine seventy sir, nine seventy.
Tanker కూడా ఉందా?
Two thousand litres.
ఎట్లు ఉన్నాయా?
ఏం చేస్తారు మరి మాకు?
ఏం కావాలి ఏం కావాలి అడుగు.
ఊరికి ఏం చేయాలి చెప్పు.
పింఛన పింఛన్ వస్తుంది,
అది చేస్తలే గవర్నమెంట్ మరి.
చేస్తున్నది.
ఇగో మీకు ఇంటికాడికి నీళ్ళు కూడా తెచ్చి ఇవ్వబట్టే,
పెన్షన్ మంచిగా ఇస్తుంది కదా తల్లి,
తెచ్చేవాటి మరి ఇవ్వటి
పెన్షన్ ఇవ్వబట్టే,
మరి మరి
బియ్యం ఇవ్వటి పిరి
బియ్యం వేసేబట్టే.
అన్ని ఇచ్చినట్టే కదా.
మీకు భూమి ఉన్నదా అసలు?
తింటున్నాం మంచిగా. ఉన్నది ఇంత
కరెంట్ ఇస్తలే ఫ్రీ?
ఫ్రీ ఎక్కడిది కట్టమా?
బోర్
ఇప్పుడు రైతు బంధు కూడా వస్తుంది ఇక కొన్ని రోజులు అయితే.
ఏం
రాలే ఇప్పుడు. నాగరాజు, నవీను
మా బిడ్డ కళ్యాణ లక్ష్మి సార్ మరి.
ఇంతగానం వేస్ట్ చేస్తుండ్రు ఏంది నీళ్ళంతా? అవు మరి దీనికి ఏదో ఒకటైతే పెట్టాలి కదా, ఇట్లా వేస్ట్ చేస్తే ఎట్లా? మొత్తం ఇక్కడ పోయి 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 అంత ఇట్లా అయిపోయింది.
భగీరథయా లేకపోతే మరి దానికి ఏర్పాటు చెప్పి ఏదో ఒకటి. పెన్షన్ వస్తుందా నీకు? వస్తుందా? వస్తుందా లేదా కనుక్కుందామని వచ్చిన. సుల్తాన్పూర్ వాళ్ళు అంతా బాగుండ్రా లేదా, మేకలు గొర్రెలు బాగున్నాయా లేదా, నీళ్ళు వస్తున్నాయా లేదా కనుక్కుందామని వచ్చిన.
స్తంభము రిపేరింగ్ చేయాలి.
ఎలక్ట్రిసిటీ
ఇది అవుతుంది.
అది ఏ ఊరు డాక్టర్ వస్తాడు వీడికి బంటాల పైన? ఎవరు ఈడ బంటాల పైన వెటర్నరీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మళ్ళీ వాళ్ళు చెప్తుంటే మళ్ళీ
నువ్వు చెప్పు.
ఏ పెద్ద మనిషి
ఫోన్ ఫోన్ ఉందా నంబర్? కలుపు సార్ కుమారస్వామి.
ఊళ్ళో మనుషులకు లేరు, దూళ్ళకు లేరు డాక్టర్లు.
ఎందుకు రాలేడు? ఏడున్నాడు
దూళ్ళకు లేరు, మనుషులకు లేరు.
డాక్టరా?
మొన్న ఐదు వందలు ఇచ్చినాం.
ఏ ఊరైనా
ఇక్కడ
ఆయన వస్తాడా? మరి రారంటున్నారు.
వస్తాడు సార్. ఒక ప్రాబ్లం ఏంటంటే డబ్బులు తీసుకుంటాను అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే టీకాలు అవి తీసుకుని పోయి నేను డబ్బులు తీసుకొని టీకాలు తీసుకున్నాను చెప్తున్నారు.
అట్లా
అట్లా పైసలు ఇచ్చుడు ఏం అవసరం లేదు.
రారు, పై చెప్పితే రామంటున్నారు.
ఎవరు చేద్దామంటావు?
ఎంతో దుంకి దుంకి పడి చచ్చిపోతే కూడా రాలేదు.
బంటారంలో ఉంటారా?
సంసారం లేక ముద్దుగా
సొంతూరు బంటారమేనా? ఎక్కడ? ఆదిలాబాద్. ఎన్ని రోజుల నుంచి పని చేస్తుండ్రు ఈడ? ఒక్క నిమిషం ఆగరా. సెవెన్ ఇయర్స్ అయింది పాపం, సెవెన్ ఇయర్స్ అయింది. కానీ మీకు ఇట్లా నేను డాక్టర్ గారు మంచిగా చేసేటోళ్ళను నేను అక్కడిదక్కడే సన్మానిస్తాను, మంచిగా చేసేటోళ్ళను బాగా పని చేస్తుండ్రు అని చెప్పి చెప్తాను. బాగా పనిచేయని వాళ్ళను కూడా అందరి ముందర అట్లాగే మందలించాల్సి వస్తుంది. మీరు ఏం చేసిండ్రో గతంలో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి ఒక పని చేయండి, మీ మీద కంప్లైంట్ రాకుండా చూసుకోండి. మీరు ఎట్లా చేస్తారనేది నేను ఏమంటలేను. ఆ డాక్టర్ గారికి, మనుషుల డాక్టర్కి ఏమో డాక్టర్ కృష్ణకేమో మంచి పేరే వస్తున్నది, మీకేమో కాలం గడిచిన కొద్దీ చెడ్డ పేరు వస్తున్నది. మీరు ఏం చేస్తున్నారో మరి నాకు తెలియదు.
ఇంకో అలిగేషన్ డబ్బులు తీసుకుంటారు.
వింటున్నారా? గవర్నమెంట్ సప్లై చేసేటటువంటి మందులు వాళ్ళకి ఇచ్చి సూదులు ఇచ్చి వాటి దగ్గర డబ్బులు తీసుకోవడం ఏందండి?
పక్షాలం చేయాలి.
అంటే ఇట్లా తీసుకోమని చెప్పిండ్రా?
అందుకని తీసుకోమని చెప్పిండ్రా? శాలరీలు తక్కువ ఉన్నాయని
అంటే ఇక వాళ్ళు కనీసం జీతం కూడా అడుగుతారు సార్.
ఎవరు అడుగుతారు?
అంటే గోపాల్ మిత్ర వాళ్ళు
గోపాల్ మిత్ర వాళ్ళు మరి వాళ్ళకు గిట్టనప్పుడు ఎందుకు పని చేసుకుంటారు? వేరే వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు ఎందుకు చేయాలి?
ఇప్పుడు స్టాఫ్ కూడా లేదు సార్. ఇప్పుడు ఆయన పెళ్ళికి
గవి కాదు చెప్పొద్దు డాక్టర్ గారు, ఈ డొంక తిరుగుడు మాటలు చెప్పకండి.
లేదు సార్, మొన్న అయినా పెళ్ళి పెళ్ళి ఉన్నది సార్, ఫిఫ్టీన్ డేస్
పెళ్ళి ఉంటే పెళ్ళి ఎన్ని రోజులు ఉంటుందండి? ఏడు సంవత్సరాలు మొత్తం పెళ్ళి ఉంటుందా?
లేదు సార్.
సర్కారు గోళీలు ఇచ్చుకుంటూ మీరు డబ్బులు ఎట్లా తీసుకుంటారండి?
లేదు సార్, అది ఒక్కోసారి బయట నుంచి మెడిసిన్ రాయాల్సి వస్తుంది.
బయట నుంచి రాసేస్తే వాళ్ళు తెచ్చుకుంటారు. మీరు సర్కారు ఇచ్చుకుంటూ పైసలు ఎట్లా తీసుకుంటారు? తప్పు కదా అది.
అవే బయట వాళ్ళ వ్యాధులు.
మీదన్నా కరెక్ట్ అయి ఉండాలా, లేకపోతే వాళ్ళదన్నా కరెక్ట్ అయి ఉండాలా? ఒకరిది తప్పు అవుతుంది అన్నట్టే కదా. మీదన్నా తప్పు అయి ఉండాలా, గాయనదన్నా తప్పు అయి ఉండాలి. ఇప్పుడు ఊరు వాళ్ళందరిదన్నా తప్పు అయి ఉండాలా, లేకపోతే డాక్టర్ దన్నా తప్పు అయి ఉండాలా? ఇద్దరు ఎవరిదో అవుతుందా? సరే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నువ్వు వీలైనప్పుడు నువ్వు అంటే నువ్వు బంటారంలో అయితే ఉంటున్నావు కదా, బంటారంలో వండుకుంటాడు. ఈ చిన్న మండలం అండి, నాకు తెలిసి జిల్లా మొత్తంలో చిన్న మండలం ఏదంటే బంటారం అని చెప్తారు ఎవరన్నా. పదకొండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. గీదాన్ని కూడా చక్కగా చూసుకోకపోతే ఇంకేదన్నా చూస్తావు నువ్వు? పెద్ద పెద్ద మండలాలకు ముప్పై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి దారులు లాంటిది ఉన్నాయి, గట్టేడ చేస్తావు నువ్వు? ఇక నేను కార్యక్రమంలో భాగంగా వికారాబాద్ నియోజకవర్గం బంట్వారం మండలం సుల్తాన్పూర్ గ్రామం లోపల పొద్దున ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు వీధి వీధి అన్ని తిరిగి చూడడం జరిగింది. భగీరథ నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, కరెంటుకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయని చెప్పి అన్ని గల్లీలు తిరిగిన తర్వాత అక్కడ స్కూల్ దగ్గర అధికారులతోటి ప్రజాప్రతినిధులతోటి అందరితోటి కూర్చొని మాట్లాడడం జరిగింది. ఇక్కడ కరెంటుకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఉన్నట్టుగా కొన్ని చోట్ల రోడ్డు మధ్యలో స్తంభం ఉన్నది, అట్లాగే కొన్ని చోట్ల లూజు వైర్లు ఉన్నాయి, ఇంకొన్ని చోట్లనేమో వ్యవసాయానికి సంబంధించిన దగ్గర వోల్టేజ్ సరిపోవట్లేదని చెప్పి చెప్పిండ్రు. నేను సంబంధిత అధికారులతోటి మాట్లాడడం జరిగింది. ఇక్కడ కొత్త ట్రాన్స్ఫార్మర్ పెట్టాలా, ఆ రోడ్డు మధ్యలో ఉన్నటువంటి ఆ స్తంభాన్ని పక్కకు తీసి పెట్టాలా, అట్లాగే లూజ్ వైర్లు ఉన్న దగ్గర ఎక్స్ట్రా పోల్ బాతి దాన్ని సరిచేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే నీళ్ళకి సంబంధించినటువంటి మొదటి వార్డు లోపల కొంచెం ప్రెషర్ తక్కువ వస్తుంది అని చెప్పి చెప్పిండ్రు. ఆ సంబంధిత అధికారులతో మాట్లాడితే అక్కడ ఒకటి గేట్ వాళ్ళు పెడతామని చెప్పి చెప్పిండ్రు. కాకపోతే ఊరి వాళ్ళు కూడా ఏం సహకరించాలంటే వాల్వ్స్ చెర్రలు ఏవైతే ఉంటాయో అవి తీస్తున్నట్లు పైకి నీళ్లు పోవట్లేదని చెప్పి ఆ అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఊరోళ్ళందరికీ కూడా సహకరించాలని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ఈ ఊరికి బస్సు కరోనా కంటే ముందు బస్సు వచ్చేదట. వికారాబాద్ నుంచి తొర్మామిడి పోయేటటువంటి బస్సు, అట్లాగే తొర్మామిడి నుంచి మళ్ళీ వికారాబాద్ పోయేటటువంటి బస్సు కరోనా వచ్చిన తర్వాత బంద్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఊరి వాళ్ళందరూ మాకు పిల్లలకు స్కూల్ పోయేటోళ్ళు వాళ్ళకు ఇబ్బంది అవుతున్నదంటే ఆ డిపో మేనేజర్ తోటి మాట్లాడి ఆ రేపటెల్లుని లోపల ఆ బస్సు కూడా ఇక్కడికి రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అట్లే కొంచెము వ్యవసాయ వ్యవసాయ కాదు ఇది వెటర్నరీ డాక్టరు కొంచెం ఇక్కడ బాగా పనిచేస్తలేడు అంటే వాళ్ళను పిలిచి కూడా చెప్పడం జరిగింది, మీరు రెగ్యులర్గా విధులకు రావాలని చెప్పి. ఇక్కడ ఏఎన్ఎం కూడా కరెక్ట్ రావట్లేదంటే వాళ్ళకు కూడా ఫోన్లో చెప్పడం జరిగింది. సంబంధిత డాక్టర్ కూడా చెప్పి ఆ ఏఎన్ఎం మంచిగా పనిచేసేటట్లు చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లా ప్రతి మండలం లోపల ప్రతి గ్రామం కవర్ చేయాలని చెప్పి మేము ఉదయాన్నే ఆరున్నర నుంచి దాదాపు ఒక మూడు నాలుగు గంటలు ఊరి ఊరి లోపల ప్రతి ఊర్లో అంతా తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే అక్కడికక్కడే పరిష్కారం అయ్యేటువంటి అక్కడే పరిష్కారం చేస్తున్నాము. ఏమన్నా ఫండ్స్ తోటి డబ్బుతోటి కూడుకున్నట్టు ఉంటే దానికి ఎస్టిమేషన్ లేపించేసి తొందర లోపల అవి పరిష్కారం అయ్యే దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇవి గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కేసీఆర్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతును రాజు చేయాలనేటటువంటి ఉద్దేశంతో వ్యవసాయ రంగానికి చాలా పెద్ద పీట వేస్తున్నటువంటి మాట మనందరికీ తెలుసు. ఒక వ్యవసాయ రంగమే కాదు, ఏ రంగం తీసుకున్నా కానీ తెలంగాణ కొత్త రాష్ట్రం అయినప్పటికీ కూడా మిగతా రాష్ట్రాలతో, పెద్ద పెద్ద రాష్ట్రాలతో చాలా సుదీర్ఘంగా చరిత్ర కలిగినటువంటి రాష్ట్రాలతోటి పోటీపడి ఇది దేశం లోపలనే అందరు కూడా తెలంగాణ వైపు వేలెత్తి చూసే విధంగా చూ.